తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఒకప్పుడు టాలీవుడ్ మార్కెట్ చిన్నదే కావడంతో మన స్టార్ హీరోలకు 100 కోట్ల గ్రాస్ అందుకోవడం కూడా చాలా కష్టమయ్యేది. కానీ బాహుబలి పుణ్యమా అని మన టాలీవుడ్ మార్కెట్ గణనీయంగా పెరిగిపోయింది. అప్పటి నుంచి మన స్టార్ హీరోలకు 100 కోట్ల గ్రాస్ మాత్రమే కాదు, 100 కోట్ల షేర్ మార్క్ కూడా జూజూబీ అయిపోయింది. ప్రస్తుతం మన టాలీవుడ్లో ఉన్న స్టార్ హీరోల్లో ఆల్మోస్ట్ అందరూ 100 కోట్ల షేర్ మార్క్ని దాటేశారు. అంతెందుకు, 10 ఏళ్ల తర్వాత సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన megastar chiranjeevi కూడా 100 కోట్ల షేర్ క్లబ్లోకి చేరిపోయారు. తాను రీ ఎంట్రీ ఇచ్చిన ఖైదీ నెంబర్ 150 సినిమాతోనే చిరంజీవి ఆ ఘనత సాధించి తన చరిష్మా ఇంకా తగ్గిపోలేదని చాటి చెప్పారు. కేవలం ఆ ఒక్క సినిమాతోనే కాదండోయ్, సైరా, వాల్తేర్ వీరయ్య సినిమాలతోనూ 100 కోట్ల షేర్ వసూళ్లను కొల్లగొట్టి 60 ఏళ్ల వయసులోనూ 3 100 కోట్ల షేర్ సినిమాలు కలిగిన సీనియర్ హీరోగా చరిత్ర పుటలకెక్కారు. కానీ సినిమాల పరంగా చిరంజీవికి గట్టి పోటీనిచ్చే nandamuri balakrishna మాత్రం ఇంతవరకు 100 కోట్ల షేర్ మార్క్ని అందుకోలేకపోయారు. గతంతో పోలిస్తే బాలయ్య క్రేజ్ మరియు మార్కెట్ వాల్యూ విపరీతంగా పెరిగాయి. కానీ 100 కోట్ల షేర్ ఫిగర్ని మాత్రం ఆయన ఇంతవరకు టచ్ చేయలేదు. దీంతో బాలయ్యకు 100 కోట్ల షేర్ క్లబ్లో చేరే సత్తా ఉందా లేదా అని అందరూ చర్చించుకుంటున్నారు. నిజానికి అఖండ సినిమాతోనే బాలయ్య ఆ 100 కోట్ల షేర్ ఫీట్ని సాధిస్తారని అందరూ భావించారు. ఆ సినిమాకు ఎనలేని పాజిటివ్ టాక్ రావడం, లాంగ్ థియేట్రికల్ రన్ కూడా కొనసాగించడం చూసి అది తప్పకుండా తన టోటల్ రన్లో 100 కోట్ల షేర్ వసూళ్లను కొల్లగొడుతుందని అప్పట్లో అంచనాలు వేశారు. కానీ ఆ సినిమా 75 కోట్ల షేర్ ఫిగర్ వద్దే ఆగిపోయింది. టోటల్ రన్లో 75 కోట్ల 10 లక్షల షేర్ మాత్రమే నమోదు చేసింది. అయితే ఆ సమయంలో కరోనా పరిస్థితులతో పాటు టికెట్ రేట్లు తక్కువగా ఉన్నాయి. అలాంటి టైంలోనూ అఖండ 75 కోట్ల షేర్ వసూళ్లు రాబట్టడం నిజంగా విశేషమేనని అందరూ కొనియాడారు. ఇక వీరసింహారెడ్డి సినిమా వచ్చేసరికి పరిస్థితులన్నీ చక్కబడ్డాయి. కరోనా సమయం ముగియడంతో పాటు టికెట్ రేట్లు కూడా సాధారణ స్థితికి వచ్చాయి. ఇంకేముంది, ఈ వీరసింహారెడ్డితో బాలయ్య 100 కోట్ల షేర్ క్లబ్లోకి చేరిపోవడం ఖాయమని అంతా భావించారు. పైగా తొలి రోజు ఆ సినిమా ఏకంగా 31 కోట్లకు పైగా షేర్ వసూళ్లు నమోదు చేయడం చూసి ఇక 100 కోట్ల షేర్ మార్క్ని అందుకోవడంలో బాలయ్యని ఎవ్వరూ ఆపలేరని అందరూ గట్టిగా నమ్మారు. తీరా చూస్తే ఇది కూడా 80 కోట్ల షేర్ ఫిగర్ వద్దే ఆగిపోయిందే తప్ప 100 కోట్ల షేర్ ఫిగర్ని టచ్ చేయలేకపోయింది. అప్పుడు వాల్తేర్ వీరయ్య సినిమా పోటీగా ఉండడం వల్లే అది సాధ్యపడలేదు. పోనీ భగవంత్ కేసరి సినిమాతో అయినా బాలయ్య ఆ 100 కోట్ల షేర్ క్లబ్లో చేరుతారా అని అనుకుంటే ఇక్కడ కూడా నిరాశే ఎదురైంది. ఈ సినిమా కూడా 72 కోట్ల షేర్ ఫిగర్ దాకా వచ్చి ఆగిపోయిందే తప్ప అక్కడి నుంచి ముందుకు కదలడం లేదు. లియోతో పాటు టైగర్ నాగేశ్వరరావు సినిమాలు పోటీగా రిలీజ్ అవ్వడం వల్లే కేసరి వసూళ్లు 100 కోట్ల షేర్ దాకా వెళ్లలేదని ట్రేడ్ వర్గాలు పేర్కొంటున్నాయి. ఒకవేళ ఇది సోలోగా వచ్చి ఉంటే బహుశా 100 కోట్ల షేర్ క్లబ్లోకి చేరేదేమోనని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనా బాలయ్య సెంచరీ కొట్టాలన్న అభిమానుల కల మాత్రం మూడోసారి కూడా చెదిరిపోయింది. చెప్పుకోవడానికి బాలయ్య హిట్ల పరంగా 100 కోట్ల గ్రాస్ పరంగా హ్యాట్రిక్ కొట్టారు. కానీ షేర్ పరంగానే సెంచరీ కొట్టలేకపోయారు. దీంతో నందమూరి ఫ్యాన్స్ ఇప్పుడు బాబీతో చేస్తున్న 109వ సినిమాపైనే నమ్మకాలు పెట్టుకున్నారు. ఈ సినిమాతో అయినా బాలయ్య షేర్ పరంగా సెంచరీ కొట్టి 100 కోట్ల షేర్ సాధించిన హీరోల జాబితాలో చేరాలని గట్టిగా భావిస్తున్నారు. మరి బాబీ సినిమాతో అయినా నందమూరి అభిమానుల కోరిక తీరుతుందా, లేక మళ్ళీ కలగానే మిగిలిపోతుందా? Let's wait and see.
అయిపోయి.